ఏలూరు జిల్లాలో బాలికల హాస్టల్లో కీచక పర్వం. నిన్నటి రోజున ఏలూరులోని ఒక సేవా ఆశ్రమంలో కామాంధుడు శైరవిహారం చేస్తున్నటువంటి సంఘటనలు బయటకు వచ్చి అతను ఒక వార్డెన్ భర్తగా ఆ యొక్క హాస్టల్లో ఎంటర్ అయ్యి బాలికలను చెరపట్టడమే పనిగా పెట్టుకున్నాడు. చాలా కాలంగా అతను దుర్మార్గాలను తట్టుకున్నటువంటి బాలికలకు ఓపిక నశించింది. సేవా ఆశ్రమంలో వారంతా కూడా మంగళవారం సాయంత్రం ఏలూరు టూ టౌన్ పోలీస్ స్టేషన్ వచ్చి తమ గోడు వెళ్ళబోసుకున్నారు. తమకు న్యాయం చేయాలంటూ పోలీస్ అధికారులు వేడుకున్నారు. ఆ కామాంధుడు లేలు వెలుగులోకి రావడంతో ఏలూరు ఏలూరులో నగరంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒకేసారి ఉలిక్కిపడ్డారు. ఏమిటి ఈ దారుణం? ఏలూరులో ఒక సేవా విభాగంగా ఒక అమీనాపేటలో స్వామి శ్రీ స్వామి దయానంద సరస్వతి సేవా ఆశ్రమం అంటే సేవా దృక్పథంతో నడుపుతున్నటువంటి బాలికల వసతి గృహం అది. అక్కడ ఆ వసతి గృహంలో ఉన్నటువంటి వార్డెను భర్తగా ఈయన రంగప్రవేశం చేసి బాలికలను చెరపడుతున్నటువంటి పరిస్థితి నిన్న ఏలూరు పట్టణ ప్రజలను భయభ్రాంతులను దిగ్భ్రాంతికి గురి చేసింది. అంతేకాకుండా ఈ బాలికలపైన కన్నేసినటువంటి ఈ వార్డెన్ భర్తగా ఆదివారం ఒక బాలికను బాపట్లకు ఫోటో షూట్ కని, అంటే ఇతను ప్రతి ఏదో ఒక రోజు ఏదో ఒక బాలికను ఏదో రకంగా మాయమాటలు చెప్పి ఫోటో షూట్ అని చెప్పేసి, ఇతను ఫోటోగ్రాఫరు, ఫోటో స్టూడియో కూడా ఉంది. ఇది వంక పెట్టుకుని వాళ్ళకి ఏదో ఫోటో షూట్ నేర్పుతున్నట్టుగానో మాయమాటలు చెప్పి తీసుకువెళ్ళటం, వాళ్ళని ఇబ్బందులు గురి చేయటం. ఒక బాలికను ఆదివారం నాడు బాపట్లకు ఫోటోషూట్ గాను తీసుకెళ్ళి తీసుకువెళ్ళి ఆ తీసుకువెళ్ళినటువంటి ఈ శశికుమార్ అనేటువంటి కీచకుడు సోమవారం రాత్రి తిరిగి తీసుకొచ్చాడు. ఆ బాలిక సహచరులకు ఈ ఆదివారం నుంచి సోమవారం రాత్రి వరకు వచ్చినటువంటి పరిస్థితులు, ఇబ్బందులన్నీ కూడా తోటి స్నేహితులు చెప్పుకుని బోరున బాధపడితే ఆ బాలిక సహచరులు చెప్పిందని అక్కస్తోటి అక్కడ ఉన్నటువంటి బాలికలందరినీ మోకాళ్లపైన కూర్చోపెట్టి దారుణంగా కొట్టాడని కూడా తెలుసు. శశికుమార్ దారుణాలను ఇక భరిస్తూ ఉండకూడదనేటువంటి ఉద్దేశంతో బాలికలందరూ మంగళవారం Eluru two town police station వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. బాధిత బాలికల తల్లిదండ్రులు, బంధువులు అందరూ కూడా ఈ పోలీస్ స్టేషన్ వద్ద చేరుకోవడంతో పరిస్థితి అంతా ఉద్రిక్తంగా మారిందని నిన్నంతా కూడా ఏలూరు పట్టణంలో. ఇలాంటి పరిస్థితుల్లో ఇదే శశికుమార్ అనేటువంటి దుర్మార్గుడు మరోవైపు ఏలూరు జిల్లా ఎర్రగుంటపల్లి బీసీ హాస్టల్లో కూడా పనిచేస్తున్నాడని తెలుస్తుంది. అంటే అక్కడ కూడా ఇదే దృక్పథం, ఇదే పని చేస్తుంటాడు. ఆ పని చేయడం అంటే ఇంకా ఎన్ని రకాలుగా అందరినీ హింస పెడుతున్నాడు అనేది మనం ఆలోచన చేసుకోవాలి. అదే రకంగా మరి ఈ యొక్క బాలికల వసతి గృహానికి, ఈ గృహాల్లో వసతి గృహానికి వచ్చి హాస్టల్కి వచ్చేటువంటి వాళ్ళందరూ ఎవరు? పేద వర్గాలు, పేద కుటుంబంలో ఉన్నటువంటి ఈ బిడ్డలందరూ కూడా ఈ హాస్టల్లో ఉంటున్నారు. వీళ్ళు స్కూల్స్కి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, కాలేజీలకి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. ఈ కాలేజీలకి వెళ్ళే వాళ్ళందరినీ కూడా మాయ మాటలు చెప్పి ఫోటోషూట్లు కానీ తీసుకెళ్ళి మభ్యపెట్టి ఈ వార్డెను ప్రత్యేకంగా కూడా ఈ శశికుమారికి సహకరిస్తుందనే పరిస్థితి అక్కడ అర్థమవుతుంది. అందుకే ఈరోజు నిన్న ఎంతైతే పూర్తిగా ఏలూరు పట్టణం అంతా కూడా దావానంలా వ్యాపించిందో, ఈ సమస్య పైన, ఈ బాలికల హాస్టల్లో జరిగినటువంటి ఈ దుర్మార్గం పైన జరుగుతున్నటువంటి ఈ శశికుమార్ అనేటువంటి దుర్మార్గుడు చేస్తున్నటువంటి ఈ కీచక పర్వం పైన అదృష్టవశాత్తు వీళ్ళు నిన్న వెళ్ళి చెప్పగానే ఏలూరు డిఎస్పి వెంటనే శ్రావణ్ కుమార్ గారు స్పందించి సేవాశ్రమం వద్ద వెంటనే చేరుకుని అక్కడంతా కూడా ఆరా తీయటం జరిగిందని కూడా తెలుస్తుంది. సిఐ ఎం సుబ్బారావు కానివ్వండి, అలాగే మహిళా Eluru two town C I Y Ramana గారు కానివ్వండి, బాల సంరక్షణ అధికారి సూర్య చక్రవేణి గారు కానివ్వండి, వీళ్ళ ఆధ్వర్యంలో అందరూ కూడా విచారణ చేపట్టారు. కానీ వెంటనే ఎలాంటి ఒత్తిళ్లకు తలొగ్గకుండా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ప్రభుత్వం చేయూతనిచ్చి ఈ యొక్క హాస్టల్లో జరుగుతున్నటువంటి జరిగినటువంటి దుర్మార్గాన్ని, అక్కడ జరిగిన అన్యాయాన్ని, బాధితులకు న్యాయం జరిగేలాగా ప్రభుత్వం పూర్తిగా ప్రభుత్వం పూర్తిగా కూడా బాధ్యత తీసుకుని ఆ బాలబాలికలకు న్యాయం చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ప్రభుత్వం చేయూతనిచ్చి ఈ యొక్క హాస్టల్లో జరుగుతున్నటువంటి జరిగినటువంటి దుర్మార్గాన్ని, అక్కడ జరిగిన అన్యాయాన్ని, బాధితులకు న్యాయం జరిగేలాగా ప్రభుత్వం పూర్తిగా ప్రభుత్వం పూర్తిగా కూడా బాధ్యత తీసుకుని ఆ బాలబాలికలకు న్యాయం చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏలూరు జిల్లా అధ్యక్షుడిగా నేను ప్రత్యేకంగా కోరుతున్నా. అంతేకాదు, ఇలాంటి దుర్మార్గమైనటువంటి వ్యక్తులను వెంటనే వాళ్ళని శిక్షించకపోతే ఈ సమాజంలో ఉన్నటువంటి పేద బడుగు వర్గాల తల్లిదండ్రుల బాధలు వర్ణనాతీతంగా ఉంటుంది. అంతేకాదు, మరి రేపు ఇదే విషయంపై రేపు ఏలూరు ఎస్పీ గారిని కూడా కలిసి బాధిత బిడ్డలందరికీ కూడా న్యాయం జరగాలి, వాళ్ళకి శిక్షించాలి. ఆ శిక్షించే ఈ కీచకుడి వెనకాల ఇంకెవరు ఎంతమంది ఉన్నా వాళ్ళందరినీ కూడా అదుపులో తీసుకుని వాళ్ళకు కూడా శిక్ష పడాలి. సమాజంలో ఇలాంటి వ్యక్తులకు బుద్ధి రావాలి అనేటువంటి పరిస్థితిని రేపు ఎస్పీ గారిని కూడా మళ్ళీ కలవడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. రేపు వెళ్తాం, ఎస్పీ గారిని కలుస్తాం, తప్పకుండా వారికి కూడా మా విజ్ఞాపన పత్రాన్ని కూడా అందిస్తాం ఈ బిడ్డల తరఫున. అంతేకాదు, ఏదైనా న్యాయం జరుగుతుంది, జరగాలి, జరుగుతుందని నమ్మకం మాకుంది. ఎందుకంటే ఈ రోజున ఓ పక్కన వెస్ట్ బెంగాల్లో ఒక మహిళా డాక్టర్కు ఇబ్బంది, అన్యాయం జరిగితే అక్కడ ఏ రకంగా స్పందిస్తున్నారు. ఆ స్పందనలో ఈ రోజు వరకు కూడా ఈ రోజు వరకు కూడా బెంగాల్లో కలకత్తాలో ఎంత ఉద్రిక్తతలతో ఉంటున్నారో మనం చూస్తున్నాం. భయభ్రాంతులు చేసి ఆ బిడ్డలతో చెలగాటమాడుతున్నటువంటి ఈ కీచకుడిని, ఈ శశికుమార్ని, అలాగే వార్డెన్గా ఉన్నటువంటి వార్డెన్ని, ఈ వెనక ఇద్దరు వెనకాల ఎవరైతే ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళకు కూడా వీళ్ళందరినీ కూడా వెంటనే మరి విచారణ చేసి వాళ్ళకి శిక్ష పడేలాగా చేయాలి. అంతేకాదు, ఏ మాత్రం వీళ్ళకి అన్యాయం జరిగినా వెంటనే విచారణ జరిగి వీళ్ళకి వీళ్ళని శిక్షించకపోయినా జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థి సంఘాలను, జిల్లాలో ఉన్నటువంటి మహిళా సంఘాలను అందరినీ కూడా అభ్యర్థించి ఈ బిడ్డలకు అండగా ఆసరాగా మాతో కలిసి ముందుకు రమ్మని వారందరితో కలిసి ఉద్యమం చేయటానికి కూడా వెనకాడనని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక జిల్లా అధ్యక్షుడిగా ఆ బిడ్డలో పడుతున్నటువంటి వేదన, ఆవేదన, బాధను అర్థం చేసుకున్న వాడిగా, వాళ్లకు ఒక తాత వయసు ఉన్నటువంటి వాడిగా నేను నాకు బాధతో నేను మాట్లాడుతున్నాను. ఈ రోజున అవసరం అనుకుంటే జిల్లా వ్యాప్తంగా కూడా విద్యార్థి సంఘాలను అలాగే మహిళా సంఘాలతో కలిసి వాళ్ళకి న్యాయం జరిగే వరకు కూడా పోరాటం చేస్తాం. ఈ పోరాటంలో ఎంతవరకైనా వెళ్తామని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏలూరు జిల్లా అధ్యక్షులుగా నేను మనవి చేసుకుంటున్నాను. అలాగే రేపు ప్రత్యేకంగా ఏలూరు జిల్లా ఎస్పీ గారిని కలుస్తాం. అలాగే అవసరం అనుకుంటే కలెక్టర్ గారిని కూడా కలుస్తాం. ఈ విషయంగా తక్షణమే మరి దర్యాప్తు చేసి ఈ విచారణలో ఎంతమంది అయితే ఉన్నారో ఆ దోషులకు శిక్ష పడేలాగా చేయాలని కూడా మనవి చేసుకుంటూ, బాలికల హాస్టల్లో ఇలాంటి కీచక పర్వాలను ఇంకా ఎక్కడెక్కడ జరుగుతున్నా సమాజంలో వాటికి అడ్డుకట్ట వేయాలంటే ఇలాంటి దుర్మార్గులను వెంటనే శిక్షించాలని కూడా నేను మనస్ఫూర్తిగా ఈ ప్రభుత్వం ద్వారా పోలీసు వారు ప్రత్యేకంగా వారి విచారణలో న్యాయం జరుగుతుందనేటువంటి విషయాన్ని నేను ప్రత్యేకంగా నమ్ముతున్నాను. ప్రత్యేకంగా న్యాయం జరగాలి, న్యాయం జరిగి తీరాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఏలూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం.